దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన వెంకటగిరి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుంది. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు వెంకటగిరిలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ముందుగా నేతలకు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్వాగతం పలికారు. రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి కందుల దుర్గేష్ పట్టు వస్త్రాలు సమర్పించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, నెల్లూరు, తిరుపతి జిల్లాలు అభివృద్ధిలో పోటీ పడాలని ఎంపీ వేమిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు.
ఏం చేయాలా? కెమెరాలు తీసేయ, ఫోన్లు తీసేది నా ముందు పెట్టాడు.
దయచేసి క్యూ లైన్లో అడ్డా ఉండమాకండి. దయచేసి క్యూ లైన్లకు అడ్డా ఉండమాకండి. విఐపి దర్శనానికి వస్తున్నారు. దయచేసి మీరు పక్కెళ్ళాలంతా. పోలీసు వారిని ఇబ్బంది పెట్టమాకండి. దయచేసి మీరు ఇబ్బంది పడద్దు, వారిని ఇబ్బంది గురి చేయొద్దు.
సార్ రాని సార్ సార్
రాని ఆయన మంత్రి.
వెళ్దాం వెళ్దాం సార్ రాని
మంత్రి గారు రాని మంత్రి గారు.
వాళ్ళు పోవాలన్నా, మనం ఏం చెప్పాలి? మనం ఎంటర్, మన ఇక్కడ కాదు.
సార్ ముందుకు సార్, మీరు సార్ దగ్గర ఉంటే బాగుంది సార్. సార్
దర్శనానికి పాత బస్ స్టాండ్ కూడా
సార్
ఫ్రీ దర్శనం 100 రూపాయలు, 300 రూపాయలు. ఓన్లీ బస్ స్టాండ్ నుంచి లైన్ వస్తుంది. దయచేసి ఓన్లీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళండి. VIP వస్తున్నారు, దయచేసి లైన్లో వెళ్ళండి. పక్కగా ఉండే వాళ్ళు దయచేసి క్యూ లైన్.